అందరికీ నమస్కారం. అసలు ఏపీ రాజకీయాలలో సంచలనమైనటువంటి వార్త ఏంటంటే, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం మార్పు వచ్చింది, ఏం చేశారు అని స్పష్టంగా ఎలా చేశారు అంటే, మేము ఇచ్చినటువంటి పథకాలు ఏమైతే ఉన్నాయో, మేము ఏదైతే చేస్తున్నామో దాన్ని కాపీ కొట్టి కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా సీఎం చంద్రబాబు కాపీ కొట్టి ఆ పథకాలు పెడుతున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. ఇదే విషయం పైన ఈరోజు గ్రామ సచివాలయాలు పేరు మార్చవలసిన అవసరం ఏమొచ్చింది, ఆ పేరు ఎందుకు మార్చారు ఏంటనేది ఒకసారి చూద్దాం. ఏ పేరు మార్చారనేది ఒకసారి మన ఖాతాలో వేసేద్దాం. గొప్పల కోసం పథకాలు, వ్యవస్థల పేరు మార్పులు, ప్రతి అడుగులోని క్రెడిట్ చోరీ చేస్తున్న సీఎం చంద్రబాబు పరిపాలన వికేంద్రిస్తూ గ్రామ వార్డు సచివాలయాలు వ్యవస్థను తెచ్చిన నాటి సీఎం జగన్ వాలంటీర్లతో కలిసి వ్యవస్థ ద్వారా ప్రజల ఇంటి గుమ్మం వద్దకే ప్రభుత్వ సేవలు అని అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ వ్యవస్థపై బాబు అక్కసు. ఈ క్రమంలో గ్రామ వార్డు సచివాలయాలన్నీ విజన్ యూనిట్లుగా మార్చడానికి ఏ విధంగా అంటే మీరు స్పష్టంగా గ్రామ సచివాలయం అని చెప్పేసి మనం చూడొచ్చు. గ్రామ సచివాలయం అని చెప్పాం, ఎక్కడేమైనా నా పేరు పెట్టుకోలేదు, నేనేమో జగన్ పేరు పెట్టుకోలేదు, గ్రామ సచివాలయం గాంధీ బొమ్మలతోటి వేసామని చెప్పేసి నాకు చెప్తూ ఉన్నారు. కానీ ఎందుకు మార్చారు, మా పథకాలు ఎందుకు కాపీ కొడుతున్నారు అనేది అంటే, సాధారణంగా ఏ ప్రభుత్వం వచ్చినా పథకాలు అనేవి పెట్టిన తర్వాత దాన్ని విక్రయించరు, దాన్ని విస్మరించరు. ఎందుకంటే కొన్ని కొన్ని రకాలమైనటువంటి జీవాలు తెచ్చి గ్రామ సచివాలయాలు కానీ ఇంకోటి ఇంకోటి వగైరా ఏమున్నా సరే అది పేరు అంటే ప్రభుత్వాలు మారినప్పుడు ఏ ప్రభుత్వాలు వస్తే ఆ ప్రభుత్వాలు పేర్లు మార్చుకోవడం గత ఆనవాయితీ గత 30 సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం. 1999 నుంచి ఇదే తంతు, 99, 89 ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ అని చెప్పేసి XYZ వచ్చి ఉండే. సరే, ఇదంతా పక్కన పెట్టుకుందాం. కానీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వ్యవస్థపై బాబు అక్కస అని చెప్పేసి అని స్పష్టంగా ఇక సాక్షిలో రాసినారు. ఇప్పటికే అమ్మఒడి, రైతు భరోసా, నాడు నేడు, దిశ యాప్, విద్యా కానుక పేర్లు కూడా ఇవన్నీ కూడా వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఉన్నప్పుడు 2019 నుంచి 24 సంవత్సరం వరకు ఉండేటప్పుడు పెట్టినటువంటి పథకాలన్నీ కూడా మీరు పేర్లు మార్చి పెట్టుకున్నారు, మీరేం కొత్తవి ఏమైనా చేశారా అని ఈ సాక్షి పేపర్లో స్పష్టంగా రాశారు. ఇందులోనే సూపర్ 6, సూపర్ 7 సహా 143 హామీల అమల్లో ఘోర వైఫల్యం చెందారు చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే ఉన్నదో ఆ ఎలక్షన్ ముందు మీరు ఇచ్చినటువంటి హామీలు 143 వరకు హామీలు ఇచ్చి ఉన్నారు, అవన్నీ కూడా ఘోరంగా వైఫల్యం చెందారని చెప్పేసి అని చెప్తున్నారు. ఇకపై విజన్ యూనిట్లుగా పనిచేస్తాయని వెల్లడించిన సీఎం చంద్రబాబు డేటా ఆధారిత పాలనపై సదస్సులో కూడా చంద్రబాబు ఇదే విషయం చెప్పారు. గ్రామ వార్డు సచివాలయాల పేరు స్పష్టంగా విజన్ గా మార్చేశారు. ఇదే విషయం పైన ఈనాడులో కూడా ఏం రాశారో చూద్దాం. గ్రామ సచివాలయాల పేరు త్వరలో మార్పు, విజన్ యూనిట్లుగా వాడుకోవాలని సీఎం డేటా ఆధారిత పాలనపై సదస్సులో మాట్లాడుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రులు సత్యప్రసాద్, లోకేష్, అనిత, సిఎస్ విజయానంద్, డీజీపీ హరీష్ కుమార్ గారు. ఎస్, ఇది మంత్రులకి కార్యదర్శులకి శాఖాధిపతులతో బాధ్యత అని చెప్పేసి దీని మీద అప్పచెప్పున్నారు. డిసెంబర్ 2వ వారంలోని జిల్లా కలెక్టర్ సదస్సు జరుగుతుందని చెప్పారు. డేటా ఆధారిత పాలనపై సదస్సులో సీఎం చంద్రబాబు స్పష్టంగా సృష్టీకరణ చేశారు. కానీ అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ప్రభుత్వ 100% సేవలన్నీ కూడా మన ఇంటి దగ్గర జరగాలి. అధికారులు చుట్టూ తిరగొద్దు, అధికారుల దగ్గరికి రావద్దు, అధికారుల దగ్గరికి వచ్చి పని చేసుకోవద్దు. ప్రతిదీ కూడా మీ గ్రామంలోనే మీ పని చేసుకోండి, మీ గ్రామంలోనే ఆ ప్రజలు అక్కడే ఉండి మీ పనులు మీరు చేసుకునే డేటా సెంటర్ని ఒక ఆన్లైన్ వాట్సాప్ యాప్ల ద్వారా ప్రభుత్వ సేవలు పూర్తిగా తీసుకొస్తున్నామని ఈ చంద్రబాబు గారు స్పష్టంగా చెప్పారు. ఇదే విషయము సాక్షిలో కూడా ఇదే వేస్తూ విజన్ ఏదైతే ఉన్నదో విజన్ యూనిట్లు మార్చవలసిన అవసరం ఏమొచ్చింది అంటే సచివాలయాన్ని విజన్ యూనిట్లుగా మార్చవలసిన అవసరం ఏమొచ్చిందని సాక్షిలో స్పష్టంగా రాసి ఉన్నారు. ఏదేమైనా ప్రభుత్వ పథకాలు మా కాపీ కొట్టే వైసీపీ పెట్టినటువంటి ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ కాపీ కొడుతున్నారు, మీరేం కొత్తది ఏం చేశారని చెప్పేసి అని సాక్షిలో స్పష్టంగా రాసి ఉన్నారు. అట్లాగే ఈనాడులో కూడా దీనిపైన కూడా అంటే అటు ఇటుగా ఈనాడులో రాసి ఉన్నది స్పష్టంగా తెలుస్తున్నది. అంటే చంద్రబాబు యూనిట్లుగా మార్చారని చెప్పి ఇందులో రాశారు. ఏమీ వ్యత్యాసాలు లేవు. ఏదేమైనా చూసుకుంటుంటే మరో పక్క ఇంకో పేపర్ చూసుకుందాం. ఇంకో పేపర్లో కూడా ఏం రాశారో అది కూడా చూద్దాం. ఇది కూడా అంతే. చంద్రబాబు పతాకం న్యూస్ లో కూడా చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలోని డేటా అథారిటీ పాలనపై సదస్సు ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సచివాలయంలో డేటా అథారిటీ పాలనపై సదస్సు జరిగింది. ఈ సదస్సు మంత్రులు, కార్యదర్శులు, హెచ్ఓడీలు హాజరయ్యారు. జిల్లా కలెక్టర్, ఎస్పీలు కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్నారు. ఏదేమైనా దీర్ఘకాలిక, మధ్యకాలిక, స్వల్పకాలిక లక్ష్యాలను అనుగుణంగా ప్రణాళికలు రూపొందించుకొని పౌరులకు సుపరిపాలన అందించాలనే లక్ష్యంతో ఈరోజు ఏదైతే ఉన్నదో ప్రజాప్రతినిధుల ప్రాధాన్యత కావాలని వ్యాఖ్యానించారు. గ్రామ సచివాలయాన్ని ఇంకా పేరు విజన్ యూనిట్ గా మార్చుకొని సమర్థవంతంగా ఈ విభాగాన్ని వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. సరే, ఏదేమైనా వాటర్ it maybe, ఏదేమైనా అదే ఒక ప్రభుత్వము, ప్రభుత్వ సేవలు అంటే సచివాలయం పేరుని విజన్ అంటే అంటే ఏమంటారు, ముందు చూపు అంటాం మనం తెలుగులో, అంటే ముందు చూపుతో ముందుకెళ్తామని చెప్పేసి అని ఆలోచనతో వెళ్తున్నట్టు తెలుస్తున్నది. ఏదేమైనా ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలు కాపీ కొట్టి చంద్రబాబు కూటమి ప్రభుత్వము అవే పథకాలు పెడుతుంది, గొప్పలు చెప్పుకుంటుంది, కొత్త ఏమైనా పెట్టారా అని చెప్పుకుంటుంది, ఇందులో ఏమైనా కొత్త ఏమైనా ఉన్నాయా, ఇచ్చినటువంటి పథకాలన్నీ కూడా విస్మరించారని చెప్పేసి అని ఒక పక్క సాక్షి పేపర్లో స్పష్టంగా రాసి ఉన్నారు. అట్లాగే ఏదేమైనా ఒక విజన్ యూనిట్ ఇక్కడ స్పష్టంగా చూడొచ్చు, స్పష్టంగా మన పతాకం న్యూస్లో చూడొచ్చు. ఇకపై గ్రామ సచివాలయాల పేరు విజన్ యూనిట్లుగా చంద్రబాబు మొత్తం చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్ గ్రామ సచివాలయం కొత్త పేరు పెట్టే దిశగా చర్యలు ప్రారంభమయ్యాయి. కానీ విజన్ యూనిట్గా అది ఈ రోజు స్పష్టంగా డేటా సంబంధించినటువంటి ఈ మీటింగ్లో మొత్తం అన్ని కూడా బయట పెట్టారని తెలుస్తున్నది. ఏదేమైనా thank you very much. ఇది దయించి ఈ గ్రామ సచివాలయం సంబంధించినటువంటి పేరు మార్పు రాబోతున్నది, విజన్ యూనిట్గా రాబోతున్నది, ప్రజలు గమనిస్తారని కోరుచున్నాం. Thank you.